ఇరవై ఒకటవ శ్లోకము. బాహ్యస్పర్శేష్వసక్తాత్మా విందత్యాత్మని యత్సుఖం సబ్రహ్మయోగయుక్తాత్మా సుఖమక్షయమశ్నుతే. బాహ్యస్పర్శ అంటే మన ఇంద్రియాలు దేనికైతే అట్రాక్ట్ అవుతాయో ఆ విషయాలన్నీనమాట. శబ్ద, రూప, రస, గంధాదులు ఉన్నాయి కదా, ఇవన్నీనమాట. ఈ వీటికి ఇవి ఎప్పుడూ ఎక్స్టర్నల్ వరల్డ్లోనే ఉంటాయి, బయట ప్రపంచంలోనే. కానీ ఆనందము మనలోనే ఉంది, మన ఆత్మానుభవంలోనే ఉంది. ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు దానికి ఏమవ్వాలి? అంతర్ముఖం అవ్వాలి. మనం లో మనలో మనల్ని చూడాలి. అలా చూడాలంటే సాధారణంగా మనకి బయట ప్రపంచంతో మనము ఆలోచనల్లో ఉన్నప్పుడు, సంఘంతో ఉన్నప్పుడు మన హృదయ స్పందనే మనకి వినిపించదు. కొంచెం నిశ్శబ్దంగా ఉన్నప్పుడు మనకి హృదయ స్పందన వినిపిస్తుంది. ఇంకా నిశ్శబ్దంగా లోపలికి అబ్జర్వ్ చేసినప్పుడు మనలో కదిలే ఆలోచనలు, మన మనసులో కదిలే ఆలోచనలు మనకి వినిపిస్తాయి. ఇంకా లోపలికి వెళ్ళినప్పుడు మనకి బుద్ధి, ఇంటలెక్ట్ మనకి చెప్పే విషయాలు, మన అనుభవాలు, ఏది మంచి ఏది చెడు విశ్లేషణ, ఇవన్నీ మనకు తెలుస్తుంది. దాని వెనకాల ఉంది ఆత్మ. అందుకని ఎంత మనము బాహ్య ప్రపంచం నుంచి పూర్తిగా అంతర్ముఖులమైతే మనకి ఆ ఆత్మానుభవం కలుగుతుందో ఆలోచించండి. అలాగా ఏ విషయంలో మీద ఆసక్తి లేకుండా ఆ విషయాలన్నిటినీ వదిలేసి, ప్రపంచాన్ని వదిలేసి, ఈ ప్రకృతితో సంబంధం వదిలేసి మనలో మనము ఆ పరమేశ్వర చైతన్యాన్ని, ఆత్మ చైతన్యాన్ని వెతుకుతూ వెళితే అప్పుడు అది మనకు లభించవచ్చు. ఇంత సాధన చేస్తే అప్పుడు శాశ్వతమైన ఆనందాన్ని పొందుతాడనమాట. ఎవరికైతే ఆ ఆత్మానుభవం అయ్యిందో విషయస్పర్శాలు విషయ విషయస్పర్శలంతా వదిలేసి వారికి అత్యంతమైన ఆ సుఖము, ఆ ఆనందం అందుతుంది అని చెప్తున్నారనమాట. అయితే ఇప్పుడు మనము విశ్లేషించుకోవాల్సింది ఏంటంటే ఎంతవరకు మనం అంతర్ముఖులమయ్యాము, ఎంతవరకు మనం మన లోపలికి చూసుకోగలుగుతున్నాము, ఇది తెలుసుకోవాలి. ఇరవై రెండవ శ్లోకము. ఏ హి సంస్పర్శజా భోగాః దుఃఖయోనయ ఏవ తే ఆద్యంతవంతః కౌంతేయ న తేషు రమతే బుధః. ఇప్పుడు ఈ సుఖస్పర్శల గురించి వెళ్ళే వాళ్ళకి ఎందుకు ఆత్మానందం కలగదు? ఇప్పుడు ఒక ఇంద్రియానికి ఒక విషయంతో సంపర్కం కలిగింది, అప్పుడు అది ఏదో మంచి దృశ్యం చూసింది, లేదంటే మంచిది టేస్ట్ చేసింది ఫుడ్డు, దానితోటి ఒక రకమైన సుఖం కలుగుతుంది. కానీ అది చాలా క్షణికమైన సుఖం. వెంటనే దాన్ని దాని వెనకాల ఆ సుఖం ముందు మాయమైపోతుంది. తర్వాత దానిని ఫాలో అవుతూ సైడ్ ఎఫెక్ట్ లాగా ఒక దుఃఖం ఉంటుందన్నమాట. అందుకని ఇవి ఏవి కూడా విషయస్పర్శ విషయస్పర్శం వల్ల మనకి ఏది కూడా సుఖం శాశ్వతమైన దొరకదు. ఒకటి కావాలి, ఒకటైన తర్వాత ఇంకోటి, ఇంకోటి అయిన తర్వాత ఇంకోటి, ఇంద్రియాలు అలా కోరుతూనే ఉంటాయి ఆ సుఖాన్ని. అది ఎందుకంటే క్షణికం కాబట్టి. పర్మనెంట్ అయితే అదే సుఖంలో అదే ఉండిపోగలిగితే మళ్ళీ మళ్ళీ కోరదు కదా. అలాగా దానికి అనుబంధంగా వచ్చేది కూడా దుఃఖమే. అందుకని ఈ ఇహలోక సుఖాల విషయంలో ఇవన్నీ తప్పదన్నమాట. ఇది గ్రహించిన వాడు వివేకంతో జ్ఞాని అయ్యి అలాంటి ఆ సుఖాల వెంట పడడనమాట. తనలో తన అంతర్ముఖుడై ఆ ఆత్మానుభవాని కోసం ప్రయత్నిస్తూ ఉంటాడు. ఇరవై మూడవ శ్లోకము. శక్నోతీహైవ యస్సోఢుం ప్రాక్శరీర విమోక్షణాత్ కామక్రోధోద్భవం వేగం సయుక్తః స సుఖీ నరః. అత అసలు ముఖ్యంగా ఫస్ట్ కావాల్సింది ఏంటి? కామము, క్రోధం మీద విజయము, కోరికలు, ఈ కోరికలు తీరకపోతే వచ్చే కోపము, వీటన్నిటిని ఇవన్నీ కూడా సాధకుడికి చాలా ప్రాథమిక దశలో ఉన్న శత్రువులు అనమాట. ఫస్ట్ వీటి వీటి మీద పట్టు సాధించాలి, జయించాలి వీటిల్ని. అంటే మా నాకు ఆ సుఖం కావాలి, ఈ సుఖం కావాలి అని ఇంద్రియాలు అడుగుతూ కోరికలు అలా అడుగుతూ ఉండడమే కోరిక అనమాట, కామం అనమాట. అది ఇవ్వడానికి ప్రయత్నం చేయడము, ప్రయత్నం చేసిన తర్వాత అది ఇవ్వ అది ఇవ్వకపోతే ఒక రకమైన దుఃఖము, కోపము ఇవన్నీ వస్తాయన్నమాట. అందుకని వీటన్నిటినీ అధిగమించడానికి కావలసిన నిగ్రహాన్ని డెవలప్ చేసుకోవాలి. ఈ అంటే ఆ ఎమోషన్స్ని కంట్రోల్ చేసుకోవాలి. ఇది ఎలాగా? అభ్యాసం ద్వారా, మనకు ముందు చెప్పారు కదా, అభ్యాసం ద్వారా చెయ్యాలి. నెమ్మది నెమ్మదిగా నెమ్మది నెమ్మదిగా అభ్యాసం చేసుకుంటూ వెళ్ళాలి. ముందు మనం ఏదైనా పని చేసినప్పుడు ఆ పని మీద ఫలితం మీద సేమ్ ప్రొసీజరు నిష్కామ కర్మకి ఫలి ఫలాసక్తి వదిలేయడం, కర్తృత్వాసక్తి వదిలేయడము. కానీ మన బెస్ట్, అందులో మన బెస్ట్ పెర్ఫామ్ చేయడం. భగవంతుడి గురించి మనం పూజ చేస్తే ఎంత శ్రద్ధగా చేస్తాము, వీలైనంత వరకు మంచి వస్తువులన్నీ కొని వీలైనంత చక్కగా చేద్దామని చూస్తాం కదా. అలా ఈ నిష్కామ కర్మయోగం అనుసరించినప్పుడు కర్మని మాత్రం ఎంతో శ్రద్ధగా చేయాలి, కానీ ఫలితం మీద ఆసక్తి ఉండకూడదు, కర్తృత్వ భావన ఉండకూడదు, నేను చేస్తున్నానని అహంకారం ఉండకూడదు అనమాట. ఇప్పుడు ఈ సహనం ఏదైతే ఉందో, కామక్రోధాల మీద విజయం ఏదైతే ఉందో అది సాధించడమే కాదు, నిలబెట్టుకోవాలి. అలా సాధిస్తేనే అది కర్మయోగంలో సఫలం సఫలీకృతుడైనట్టు అనమాట. ఇంకా దీనికి మనం ఇంకొకలా ఎలా ప్రయత్నించచ్చంటే భగవంతుడి గురించి ఆలోచించడము, భగవంతుని తత్వం తెలుసుకుంటూ దాని గురించి చింతన చేయడము, నామ సంకీర్తన, నవవిధ భక్తులు ఉన్నాయి కదా, ఇవన్నీ చేస్తూ తత్వాన్ని తెలుసుకుంటూ ఉంటే మనము అంటే ఇంద్రియాలు చరించి విషయాల పట్ల వెళ్ళే టైంని ఇటు మరలిస్తే మనసు దీనికి అలవాటు పడి ఆ ప్రశాంతతకి ఆనందానికి ఎంతో అడ్జస్ట్ అయ్యి ఆ వాటిల్ని వదిలేసి దీనిలో సుఖం ఉందని మనసుకు అర్థమవుతుందన్నమాట. ఈ రకంగా నెమ్మది నెమ్మదిగా ఆ మెట్లు సాధించాలన్నమాట.
ఇరవై నాలుగో శ్లోకము. యోంతః సుఖోంతరారామః తథాంతర్జ్యోతిరేవ యః స యోగి బ్రహ్మ నిర్వాణం బ్రహ్మభూతోధిగచ్చతి. సరే, ఇలాగా కామక్రోధాల పట్ల ఎవరైతే సహనాన్ని పాటించి సాధించారో నెమ్మదిగా జ్ఞాననిష్టలో ఉన్నత స్థాయికి చేరాలి. అంటే నిష్కామ కర్మయోగ సాధన చేసి భగవంతుడి తత్వాన్ని తెలుసుకుని ఆ తెలుసుకుని ఆత్మ ఆత్మానుభవాన్ని పొందడానికి ప్రయత్నిస్తూ ఉండాలి అంతర్ముఖ ముఖత్వం ద్వారా, ధ్యానయోగం ద్వారా. అలా ఉన్నప్పుడు ఎవరైతే అది సాధించారో వాళ్ళు అపరిమితమైన ఆనందాన్ని పొందుతారు, ఎంతో ప్రశాంతతని పొందుతారనమాట. ఆ ఆత్మ చైతన్యంట ఒక వెలుగుట, ఆ జ్ఞానం అనే వెలుగులో ఆత్మ చైతన్యం కనిపిస్తుందట. అది చూసిన వాళ్ళు బ్రతికుండంగానే ఇంకా బ్రహ్మస్వరూపుడు అయిపోతాడు. ఆ పరమాత్మలాగా తను కూడా జ్ఞానదీప ప్రకాశకుడు అయిపోతాడనమాట. అంటే అఖండమైన ఆనంద స్థితిలో ఉండిపోతాడు. దీని పేరే జీవన్ముక్తి అట. ఇంకా అలా ఎవరైతే ఆ అనుభవంలోకి వెళ్ళిపోయి అందులో స్థిరపడిపోయారో వాళ్ళు ఇంకా యోగ స్థితిని చేరుకున్నట్టే అనమాట. జ్ఞానయోగం వాళ్ళకి పక్వమైపోయినట్టే, సాధించినట్టే. ఇరవై ఐదవ శ్లోకము. లభంతే బ్రహ్మ నిర్వాణం ఋషయః క్షీణ కల్మషాః ఛిన్నద్వైధాయతాత్మానః సర్వభూతహితే రతాః. ఈ బ్రహ్మానంద స్థితిని ఎవరైతే పొందారో వాళ్ళ అనుభవం ఎలా ఉంటుందిట? వాళ్ళు సర్వకర్మల్ని సంపూర్ణంగా సన్యసించేశారు. ఇంకా అంటే వాళ్ళు ఆ ధ్యానంలో ఆత్మ చైతన్యంలో ఉండిపోయారు. అలాంటప్పుడు ఇంకా వాళ్ళకి దాని ద్వారా ఆ బ్రహ్మానందంలోకి వెళ్ళిపోయారు. పర మన వాళ్ళల్లో ఉన్న ఆత్మ చైతన్యము ఆ పరమాత్మ ఆనందో బ్రహ్మ అంటారు కదా, దానికి ఏ రకమైన డిఫరెన్స్ ఉండదు. ఇంకా వాళ్ళు ఆ సమాధి స్థితిలోకి వెళ్ళిపోయి ఉండిపోయారు కాబట్టి వాళ్ళకి ఇంకా సందేహాలంటూ ఏం ఉండవు. అలాగే వాళ్ళకి పాపపుణ్యాలు ఏమీ అంటవు. ఇంకా పూర్వ పాపపుణ్యాలు పూర్వజన్మలవి కానీ ఈ జన్మలో చేసినవి కానీ ఏమైనా అంతకు ముందు ఉంటే అవన్నీ కూడా జ్ఞానాగ్ని దగ్ధ కర్మాణం అన్నాం కదా, అంటే ఆ బీజాలు కర్మ బీజాలన్నీ దగ్ధమైపోతాయి జ్ఞానం అనే అగ్నిలో అన్నమాట. ఇంకా వాళ్ళు సర్వభూ ప్రాణకోటిలోనూ భూతాలన్నిటిల్లోనూ ఆ పరమాత్మ చైతన్యాన్ని ఆత్మ చైతన్యాన్ని దర్శిస్తారు. అంటే వాళ్ళకి ఉపాధి తాలూకు స్పృహ కోల్పోతారు. ఇంకా వాళ్ళు కేవలం ఆ చైతన్యంతో స్థిరపడిపోతారు. అంతా ఆ బ్రహ్మానందంలోనే ఇంకా స్థిరపడిపోతారు అనమాట. ఆ బ్రహ్మానందంలోనే ఆ స్థితిలోనే ఉండిపోతారు.
గీతా శ్లోకాలకి అర్థాన్ని సులభమైన వాడుక భాషలో వివరించడానికి ప్రయత్నిస్తున్నాను. నా ఈ ప్రయత్నం మీకు నచ్చినట్లయితే Bhakthi Unlimited ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియజేయండి.